గాలిలో పెట్టిన దీపంతో సమానం అన్న ప్రజెంట్ మన లారీ డ్రైవర్స్ అని. ఎందుకు అనేసి అంటే ఇంటి దగ్గర బయలుదేరినప్పుడు వెళ్ళి వస్తామని చెప్తాము, చెప్పినాక ఎన్ని రోజులకి మళ్ళీ ఇంటికి వెళ్తామో తెలియదు. లాస్ట్ టైం అయితే మేము ఇక్కడ ఇదే పార్కింగ్లో 4 రోజులు పడుకున్నాము.
4 రోజులు ఉన్నారు
4 రోజులు లోడింగ్ లేక అలాగా దోమల్లోన ఒక ఎండల్లోన మేము ఎంత కష్టం పడినా కానీ ఇంటి దగ్గర ఆ తిన్నారా నాన్న అంటే ఆ తిన్నామనే చెప్తాం.
ఎండల్లోని.
ఇది మాకు రన్నింగ్లో ఉన్నంతసేపు ఏమనిపించదు, కానీ ఇలాగా లోడింగ్లు అన్లోడింగ్లు లేక అంటే అన్లోడింగ్ ఆగిపోయి కానీ లేకపోతే లోడింగ్ అవ్వక కానీ ఇలాంటి సిచ్యువేషన్లో మనము ఇలాంటి ప్లేసుల్లో పడుకున్నప్పుడు అయినా సరే ఒంటరితనం ఫీల్ అవుతుంటాం అనమాట మనసులో. ఆ భగవంతుడి మీద భారం వేసి ఇంకా పోవడమే ముందు.
Hi hello friends, welcome to truck off road YouTube channel. ఈవేళ అయితే అసలు ట్రక్ డ్రైవర్స్ లోడింగ్ టైంలో పడే ఇబ్బందులు ఏంటి, లేకపోతే వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొంటారు, లేకపోతే ఇంకెన్ని రోజులు వెయిట్ చేస్తూ ఉంటారు, ఆ వెయిటింగ్ టైంలో అసలు వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది కనుక్కుందాం. అంతేకాదు ఈ వీడియోలో నేను ఒక యాప్ని అయితే ప్రమోట్ చేస్తున్నానండి, Trucks up అని ఒక యాప్ని. ఆ యాప్ ఏ లారీ డ్రైవర్ అయినా వాడుకోవచ్చు, లారీ డ్రైవర్స్ ఓనర్స్ అయినా వాడుకోవచ్చు. ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఇమీడియట్ లోడింగ్ అనేది దొరుకుతుంది అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ వెయిటింగ్లో ఉన్న కష్టాలు ఏంటో కనుక్కుందాము, లోడింగ్ కోసం ఎన్నెన్ని రోజులు వెయిట్ చేస్తారో కనుక్కుందాము. ఫ్రెండ్స్, ఒకటి మాత్రం గమనించండి, లారీ డ్రైవర్లు ఎప్పుడూ వెయిటింగ్లోనే ఉంటారు. వాళ్ళు లోడ్ తీసుకుని రోడ్ల మీద వెళ్ళేదానికంటే ఎక్కువ వెయిటింగ్లోనే ఎక్కువ కనబడతా ఉంటారు. ఇంకోటి చెప్తాను నేను మీకు, waiting is the highest punishment in the world అంటారు. అంటే దానికంటే భయంకరమైన పనిష్మెంట్ ఇంకోటి ఉండదు. అంత భయంకరమైన పరిస్థితులను కూడా ఎదుర్కొని మన కోసం ఎప్పుడు కష్టపడతా ఉంటారు. నేను ఎప్పుడు చెప్తాను, ఒక లారీ డ్రైవర్ లేకపోతే వేసుకోవడానికి గుడ్డ ఉండదు, తినడానికి తిండి ఉండదు, ఉండడానికి ఇల్లు కూడా ఉండదు. ఎందుకంటే ప్రతిదీ ట్రాన్స్పోర్ట్ మీద బేస్ అయి ఉంటుంది. ఒక్కసారి ఈ వీడియో మొత్తాన్ని చూడండి, ఈ అసలు లారీ డ్రైవర్లు లోడింగ్ కోసం పడే కష్టాలు ఏంటో తెలుసుకోండి. హాయ్ అన్న, నా పేరు శాస్త్రి, మీ పేరు?
నా పేరు మహేష్.
మహేష్. సో మీరు లారీ డ్రైవర్గా పనిచేస్తున్నారా లేకపోతే హెల్పర్గా పనిచేస్తున్నారా?
నేను ప్రజెంట్ అయితే డ్రైవర్గా చేసి మళ్ళీ డబుల్ డ్రైవర్గా వచ్చి ఉన్నాను.
ఓకే, మళ్ళీ కొంచెం డబల్ డ్రైవర్గా వచ్చారు.
అంటే కొన్ని లైన్లు తెలియకపోయిన సిచ్యువేషన్లోనే ఇలాగ రావాల్సి వస్తుంది అన్నమాట.
ఓకే అన్న, మీరు మామూలుగా ఎక్కడికైనా లోడింగ్కి వెళ్ళినప్పుడు వెంటనే లోడింగ్ దొరికేస్తుందా లేకపోతే కొద్దిగా టైం పడుతుందా?
వెంటనే అంటే దొరకదు, కాకపోతే మనము కొన్ని రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది.
అటు
ఒక్కొక్కసారి ఒక రోజులో లోడ్ దొరికిపోతుంది, ఒక్కొక్కసారి ఇంకొక 2 రోజులు 3 రోజులు వెయిటింగ్ అవుతుంది. లాస్ట్ టైం అయితే మేము ఇక్కడ ఇదే పార్కింగ్లో 4 రోజులు పడుకున్నాము.
4 రోజులు ఉన్నారు
4 రోజులు లోడింగ్ లేక అలాగా దోమల్లోన ఒక ఎండల్లోన ఈ వానకి టార్పాలు తడిచిపోయి ఇవన్నీ లేని ఇవన్నీ ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఇదే ప్లేస్లో మేము 4 రోజులు పడుకున్నాం లోడింగ్ లేక.
ఎండల్లోని.
5వ రోజు లోడింగ్ అయింది ఇక్కడ నుంచి.
అంటే ఈ 4 రోజులు మీకేంట్రా అంటే సరైన ఫెసిలిటీస్ ఏమీ ఉండవు. ఒక రకంగా మీరు రోడ్డు మీద ఉన్నట్టే.
సరే, రోడ్డు మీద ఉన్నట్టే, గాలిలో పెట్టిన దీపంతో సమానం అన్న. ప్రజెంట్ మన లారీ డ్రైవర్స్ అనే లారీ డ్రైవర్స్ లీడ్ చేసే లైఫ్ ఎలా ఉంటుందంటే గాలిలో పెట్టిన దీపంతో సమానం.
ఓకే,
ఎందుకు అనేసి అంటే ఇంటి దగ్గర బయలుదేరినప్పుడు వెళ్ళి వస్తామని చెప్తాము, చెప్పినాక ఎన్ని రోజులకి మళ్ళీ ఇంటికి వెళ్తామో తెలియదు.
తెలీదు.
వచ్చినాక మనం చాలా ఇక్కడ బయటకు వచ్చేసి చాలా బాధలు పడుతుంటాం. ఇంటికాడ నుండి ఫోన్లు వస్తుంటాయి, ఎప్పుడు వస్తారు అమ్మ, ఎక్కడున్నారు, అమ్మ నాన్న ఫోన్ చేస్తారు, పెళ్ళం పిల్లలు ఉన్న వాళ్ళు పెళ్ళం పిల్లలు ఫోన్ చేస్తారు, ఇలాంటివన్నీ చాలా.
మామూలుగా మీరు ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మీరు పడే కష్టాలు కానీ మీరు పడే బాధలు కానీ ఏమన్నా చెప్తారా?
అవి ఎప్పుడు చెప్పము మేము. ఎంత కష్టం పడినా కానీ ఇంటి దగ్గర ఆ తిన్నారా నాన్న అంటే ఆ తిన్నామనే చెప్తాం, అంతేగాని తినలేదమ్మా అని చెప్తే వాళ్ళు చాలా స్ట్రగుల్ అవుతారు ఇంటి దగ్గర, మన గురించి చాలా బాధపడతారు.
అవును, ఫీల్ అవుతారు. అవును,
మా కోసమే కదా ఇంత కష్టపడేసి బయటికి వెళ్ళి రోడ్ల మీద ఎక్కడో లేనిపోని ప్లేసుల్లో తొంగోని ఒంటరిగా, ఒక ఒంటరితనం అనేసి అంటే ఎలాగుంటుంది అనేసి అంటే మనము అంత కోల్పోయినప్పుడు ఎలాగ ఉంటుందో మన లైఫ్ అంతకన్నా చాలా దారుణంగా ఉంటుంది అనమాట ఒంటరితనం అంటే.
ఎందుకంటే
మాట్లాడటానికి ఎవరు ఉండరు, మనం ఎక్కడ ఉంటామో తెలియదు, ఈ ప్లేస్ ఏదో మనకు తెలియదు. అలాగా రోజుకు ఒక ప్లేస్లో ఉంటాం లారీ డ్రైవర్లు అన్నాక.
మనకు సంబంధించిన వాళ్ళు ఎవరు ఉండరు.
మనకు సంబంధించిన వాళ్ళు ఎవరు ఉండరు. మన బండిలో మనం ఏదో వంట చేసుకొని తినడం, లేదంటే ఒక హోటల్లో తినడం, ఎక్కడో కలిస్తే మన ఆంధ్ర డ్రైవర్లు అయితే మాట్లాడేసి జస్ట్ అలా నవ్వుకొని అక్కడ నుండి టీ తీసుకొని టీ తాగామనుకోండి, టీ తాగేసి అక్కడ నుండి బయలుదేరిపోతాం అంతే, నవ్వుకొని జస్ట్ అంతే, ఆ 2 నిమిషాలే, మరి ఇంకేం ఉండదు.
ఇంకా మిగతా లైఫ్ అంతా మీకు ఒంటరిగా అనిపిస్తూ ఉంటుందా?
ఒంటరిగా అనేసి అంటే బండి రన్నింగ్లో ఉన్నంతసేపు మాకు మా బండి తోడుగా ఉంటుంది.
<laughs>
బండి రన్నింగ్లో ఉన్నంతసేపు మా బండి మాకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. మేము దీన్ని నమ్ముకొని బతికిన వాళ్ళం కదా, ఇది మాకు రన్నింగ్లో ఉన్నంతసేపు ఏమనిపించదు. కానీ ఇలాగా లోడింగ్లు అన్లోడింగ్లు లేక అంటే అన్లోడింగ్ ఆగిపోయి కానీ లేకపోతే లోడింగ్ అవ్వక కానీ ఇలాంటి సిచ్యువేషన్లో మనము ఇలాంటి ప్లేసుల్లో పడుకున్నప్పుడు అయినా సరే ఒంటరితనం ఫీల్ అవుతుంటాం అనమాట మనసులో. ఇంటికి ఫోన్ చేసి ఎక్కువసేపు మాట్లాడితే ఎక్కడున్నారు ఏం చేస్తున్నారు అని అడుగుతారు. అందుకే ఆ నిజాలు బయట పడతాయి అని చెప్పే కొన్ని ఉద్దేశాలతో కూడా మనం అలాగా వాళ్ళకి తెలియకుండా మనము భద్రపరిచి సైలెంట్గా ఉన్న రోజులు కూడా ఉన్నాయి.
ఏం నిజాలు ఎక్కడ భయపడిపోద్ది?
అది లారీ డ్రైవర్
అన్న, ఎప్పుడైనా మీరు అసలు లోడింగ్ దొరకకుండా ఇంటికి వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయా?
లోడింగ్ దొరకకుండా ఇంటికి వెళ్ళిపోయిన రోజులు అయితే ఉండవు. కానీ ఒక 200 కిలోమీటర్లు 300 కిలోమీటర్లు డౌన్లోకి వస్తాం. డౌన్లోకి వచ్చి అక్కడ నుండి లోడింగ్ ఉంటే అక్కడ నుండి లోడ్ ఎట్టుకొని వెళ్తాం, అంతేగాని ఇంకా వేరే కాన్సెప్ట్ ఒట్టి బండి వెళ్ళడం అనేది ఉండదు, ఖాళీ బండి పోయేది ఉండదు మ్యాక్సిమం.
ఓకే, అంటే ఓకే, మొత్తం మీద ఒక్కసారి రోడ్డు ఎక్కిన తర్వాత లోడింగ్ ఎక్కడ దొరుకుతుంది, ఎప్పుడు అవుతుంది, ఎలా జరుగుతుంది అంటే మీరు ఇంట్లో మామూలుగా 2-3 రోజులు అని చెప్పొస్తారు, కొన్ని కొన్నిసార్లు వారం రోజుల పైనే దాటేద్ది.
చెప్పొస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఒక వారం రోజుల కల్లా మనం రీచ్ అవుతాం అనేసి ఒక నమ్మకంతో వస్తాం. కానీ ఏది ఏమైనా సరే లోడింగ్లు అన్లోడింగ్లు టైమింగ్ని బట్టి మనము ఇంటికి రీచ్ అవ్వడం అనేది జరుగుతుంది.
మ్యాక్సిమం లేట్గానే వెళ్తారు.
లేట్గానే వెళ్తాం.
ఎప్పుడైనా మీ జీవితంలో అనుకున్న టైంకి వెళ్ళారా?
అనుకున్న టైంకి అనేసి అంటే మేము అనుకున్నట్టు టమాటా లోడింగ్ టైములు మాత్రం మేము వెళ్ళాం. ఆ పచ్చి సరుకు టైమింగ్ తోలకమనమాట.
పచ్చి సరుకు.
మనకి కోలార్ నుంచి మనం భువనేశ్వర్లోకి వెళ్ళడానికి వాడు 30 గంటల టైం ఇస్తాడు.
హుహు.
30 గంటల టైంలో మనం అక్కడికి రీచ్ అవ్వకపోతే కిరాయిలు పోతాయి.
ఓకే.
అలాంటివన్నీ బోల్డ్ సిచ్యువేషన్. అది టైమింగ్ లోడ్ కాబట్టి ఆ టైంకి ఇన్ టైంలో చేరుతామని ఒక నమ్మకం ఉండేది.
ఆ!
కానీ అది కూడా నైట్ టైం మంచి స్పీడ్లో ఒక 70-80 స్పీడ్ కూడా మెయింటైన్ చేసే రోజులు ఉంటాయి.
ఆ!
అలాంటి సిచ్యువేషన్లో కూడా మనం డేరింగ్ చేసి ముందుకు వెళ్తూ ఉండమే, ఇంకేం చేసేదేం లేదు మన చేతిలో.
హ్మ్.
ఆ భగవంతుడి మీద భారం వేసి ఇంకా పోవడమే ముందుకు లారీ.
ఇంకా ముందుకెళ్ళిపోవడమే.
ఏది ఏమైనా కానీ ముందుకే పోవాలి అలా.
హ్మ్.
అది
అన్న, మీకు Trucks up అని ఒక యాప్ ఉంది. ఆ యాప్లో ఏంటంటే మ్యాక్సిమం ఎంతమంది అయితే లారీ డ్రైవర్లు ఉన్నారో, లేకపోతే ఎంతమంది అయితే లారీ ఓనర్స్ ఉన్నారో అంతమందికి చాలా బాగా ఉపయోగపడే యాప్ ఇది. సో ఆ యాప్ కోసం మీకు ఏమైనా తెలుసా?
ఆ యాప్ కోసం అయితే మాకు ప్రెజెంట్ అయితే అవగాహన లేదు. ఒకవేళ దాని కారణంగా మాకు ఏదైనా యూజ్ ఉందంటే మాకు బెటరే కదా.
ఓకే.
ఇప్పుడు ఉన్న పాయింట్ నుండి మనకు లోడ్ ఎత్తుకొని వెళ్ళడం అయితే చాలా ఇష్టం. ఇక్కడ నుండే లోడ్ దొరికితే అంతకన్నా మనకు సంతోషమైంది ఇంకేట్లేదు కదా. ఖాళీ బండి వెళ్ళాల్సిన అవసరం ఉండదు.
సో ఇక్కడి నుంచే మీకు లోడ్ దొరికే యాప్ ఏంటంటే Trucks up App అండి. ఆ యాప్లో ఏం లేదు ఫ్రెండ్స్, మీ పేర్లు ఎంటర్ చేయడం, ఆ తర్వాత మీ బండి నెంబర్ ఎంటర్ చేయడం, మీరు ఎక్కడున్నారో ఎంటర్ చేయడం, అంతే. మీరు ఎక్కడున్నారో అక్కడి నుంచే మీకు వెంటనే లోడింగ్ చూపిస్తుంది. ఆ లోడింగ్ని ఎత్తుకోవడం, ఆ తర్వాత మీరు వెళ్ళిపోవడమే. ఇంకా మీకు ఎటువంటి వెయిటింగ్ కానీ ఎటువంటి ఏమీ ఉండవు. అన్న, మీకు లోడింగ్ అనేది ఎక్కువగా మీకు డైరెక్ట్గా వస్తుందా లేకపోతే బ్రోకర్ల ద్వారా వస్తుందా?
డైరెక్ట్గా అంటే ఏం లేదు, కానీ 100లో ఒక 90% మ్యాక్సిమం బ్రోకర్స్ నుండే వస్తుంది.
90% బ్రోకర్స్.
90% బ్రోకర్స్ అని.
ఫ్రెండ్స్, నేను చెప్తున్నాను కదా, ఒకవేళ మీరు బ్రోకర్స్ మీద డిపెండ్ అయితే మాత్రం వెంటనే వదిలేయండి. Trucks up యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకోండి, మీకు వెంటనే లోడింగ్ అనేది దొరుకుతుంది. మామూలుగా మీకు ఈ బ్రోకర్స్కి మీరు ఎంతెంత డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది?
అంటే అది బండిని బట్టి ఉంటుంది అన్న. ఇప్పుడు ఒక 16 టైర్ల బండి మాది. 16 టైర్ల బండి కంటే ఒక 2000 నుండి 2500 ఆ రేంజ్లో ఉంటాను లోడింగ్ అప్ చెప్పినందుకు.
అంటే ఒక్క లోడింగ్ అప్ చెప్పినందుకు.
మళ్ళీ అలాగే 14 టైర్లకి అయితే ఒక రేట్ ఉంటుంది, 12 టైర్కి అయితే ఒక రేట్ ఉంటుంది, 10 టైర్లకి అయితే ఒక రేట్ ఉంటుంది. అంటే అక్కడ లోడ్ని బట్టి, టన్నేజ్ కెపాసిటీని బట్టి, బండిని బట్టి అలా ఇస్తాను.
అంటే ఒక రకంగా మీ కష్టాన్ని వాళ్ళు దోచుకోవడమే.
దోచుకోవడమే.
మీరు ఎంత కష్టపడుతున్నారు,
కష్టం అనేసి అంటే మా కష్టం ఏమి ఉండదు దానిలో, ఎందుకంటే మాకు మేము ఒక డ్రైవర్ క్లీనర్గా వచ్చినప్పుడు అనమాట మాకు అది సంబంధం ఉండదు. ఓనర్ డబ్బులు పోతాయి, ఓనర్ డబ్బులు ఎక్కువ పోతాయి.
ఓనర్ డబ్బులు
అది అది
పోతాయి. సో అటువంటి వెయిటింగ్ లేకుండా, లేకపోతే మీరు ఎవరికైనా అనవసరంగా డబ్బులు తగలేయకుండా ఉండాలంటే ఫ్రెండ్స్ మళ్ళీ చెప్తున్నాను, Trucks up అని ఒక యాప్ ఉంటుంది. నేను మీకు స్క్రీన్ మీద ఆ యాప్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఎలా చూసుకోవాలనేది చెప్తాను, దాన్ని ఫాలో అవ్వండి. ఉన్న లారీ డ్రైవర్లు అన్నలందరికీ వెయిటింగ్లు అయితే పోతాయి. లోడింగ్ కోసం ఎన్నాళ్ళు మీరు వెయిట్ చేస్తూ ఉంటారు, ఆ వెయిటింగ్లు అన్నీ పోతాయి. సో ఈ యాప్ ఎలా ఇన్స్టాల్ చేయాలనేది మనం ఇప్పటి నుంచి చూద్దాం.
లారీ డ్రైవర్లకు ఉపయోగపడే ఒక మంచి యాప్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈ యాప్ లోడింగ్కి ఉపయోగపడుతుంది అనమాట. సో ఇది జస్ట్ మీకు ప్లే స్టోర్లో దొరుకుతుంది అనమాట. జస్ట్ మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి Trucks up అని చెప్పేసి జస్ట్ టైప్ చేస్తే అక్కడ మీకు ఈ యాప్ ఓపెన్ అవుతుంది. జస్ట్ అక్కడ మీకు బ్లూ కలర్లో కనబడుతుంది కదండి, అది ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే మీకు ఇంటర్ఫేస్ కనబడుతుంది.
మీరు జస్ట్ అలా ఇన్స్టాల్ చేసుకోవడమేనండి. మీకు ఈ విధంగా అయితే యాప్ ఓపెన్ అవుతుంది. యాప్ ఓపెన్ అయిన తర్వాత మీ ఫోన్ నెంబర్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. అక్కడ మీ ఫోన్ నెంబర్ అలా టైప్ చేయండి. మీ ఫోన్ నెంబర్ టైప్ చేసిన తర్వాత గెట్ స్టార్టెడ్ అని చెప్పి నొక్కిన తర్వాత మీకు ఓటీపీ వస్తుంది. ఆ తర్వాత ఇందులో మీకు ఓటీపీ ఎంటర్ చేయాలండి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై అయిపోద్ది. అక్కడ మీ పేరు అడుగుతుంది. ప్రొఫైల్ నేమ్లో మీ ప్రొఫైల్ నేమ్లో పేరు ఇచ్చేసి అక్కడ మీరు I'm truck owner అని చెప్పేసి మీరు ఆప్షన్ ఇచ్చేస్తే ఆ తర్వాత మీకు అలా విధంగా అవుతుంది అనమాట. ఆ తర్వాత మీ కంపెనీ నేము, సిటీ ఇవన్నీ డీటెయిల్స్ అడుగుతుంది. అవన్నీ మీరు ఫిల్ చేసేసిన తర్వాత ఎక్కడి నుంచి ఎక్కడికి మీకు లోడ్ కావాలనేది అడుగుతుంది. నేనైతే రాజమండ్రి నుంచి ఒడిశా వరకు నాకు లోడ్ కావాలి అని చెప్పేసి ఈ యాప్లో అడుగుతున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో. ఫ్రెండ్స్, ఈ యాప్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీకు ఎవరన్నా ఫ్రెండ్స్ కానీ లారీ డ్రైవర్స్లో మీ ఫాదర్స్ కానీ ఎవరన్నా ఉంటే షేర్ చేయండి. చూడండి, అక్కడ వెంటనే వచ్చేసింది ఎక్కడి నుంచి ఎక్కడికి ఉందనేది, వైజాగ్ నుంచి అక్కడ వరకు ఉందని చెప్పి. సో ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ యాప్ నచ్చితే నేను డిస్క్రిప్షన్లో డౌన్లోడ్ లింక్ అయితే ఇస్తున్నాను. డౌన్లోడ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫాదర్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ ఎవరైనా లారీ డ్రైవర్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈ యాప్ చాలా బాగా ఉపయోగపడుతుంది.